తెలంగాణ సాంప్రదాయాలను విద్యార్థులకు తెలపాలనే ఉద్దేశంతో పాఠశాలలో బోనాల వేడుకలు నిర్వహించామని పెగడపల్లి సరస్వతి విద్యాలయం పాఠశాల కరస్పాండెంటు సబ్బని ప్రసాద్ అన్నారు. పెద్దపల్లి జిల్లా కాల్వ శ్రీరాంపురం మండలంలోని పెగడపల్లి గ్రామంలోని శ్రీ సరస్వతి విద్యాలయంలో ఆషాఢమాసం బోనాల పండుగ సందర్భంగా ముందస్తుగా పాఠశాలలో బోనాల పండుగ వేడుకలు నిర్వహించారు. విద్యార్థులు సాంప్రదాయ దుస్తులు ధరించి బోనాల వేడుకల్లో పాల్గొన్నారు. విద్యార్థులు, ఉపాధ్యాయులు బోనం కుండలను అందంగా అలంకరించి ప్రత్యేక పూజలు చేశారు. విద్యార్థులు, ఉపాధ్యాయులు బోనాలు ఎత్తుకొని విద్యార్థుల పోతరాజు విన్యాసాలతో డప్పు చప్పులతో బోనాల వేడుకలు ఘనంగా నిర్వహించారు. అనంతరం పాఠశాలలో సాంస్కృతిక కార్యక్రమాలు ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా పాఠశాల కరస్పాండెంట్ సబ్బని ప్రసాద్ మాట్లాడుతూ తెలంగాణ సంస్కృతి సాంప్రదాయానికి ప్రతిబింబంగా బోనాల పండుగ అన్నారు. పిల్లల్లో ఆధ్యాత్మికతను, భక్తి భావాన్ని పెంపొందించుకోవడానికి బోనాల పండుగ విశిష్టత తెలియజేయడానికి మా పాఠశాలలో బోనాల వేడుకలు నిర్వహించారు. పంచభూతాలను గ్రామదేవతలుగా భావించుకొని బోనాన్ని నైవేద్యంగా సమర్పించే సాంప్రదాయం వెనుక దాగి ఉన్న శాస్త్రీయ విషయాల గురించి విద్యార్థులకు వివరించామన్నారు. ఈ కార్యక్రమంలో పాఠశాల కరస్పాండెంట్ సబ్బని ప్రసాద్, ఉపాధ్యాయులు అజయ్, మల్లేశ్వరి, భాగ్యలక్ష్మి, ప్రకాష్, సుమలత, సమత, విద్యార్థులు, విద్యార్థినీల తల్లిదండ్రులు తదితరులు పాల్గొన్నారు.
తెలంగాణ సంస్కృతికి అద్దం పట్టేటువంటి పండుగ ఈ బోనాల పండుగ. ముఖ్యంగా పండుగ అనేది ఏదో ఒకరోజు జరుపుకుంటారు, కానీ బోనాలు అనేటివి ఆషాఢ మాసం మొత్తం నెల రోజులుగా జరుపుకుంటుంటారు. మరి అందులో భాగంగా ముందస్తుగా సరస్వతి విద్యాలయం అంటే మా పాఠశాలలో ఈనాడు బోనాల కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఇది ఏంటి అంటే మన సాంప్రదాయాన్ని, మన సంస్కృతిని మర్చిపోకూడదు. పిల్లలు రేపు భవిష్యత్తులో వాళ్ళు కూడా ఈ ఉత్సవాలు జరుపుకోవాలని, ముఖ్యంగా ఇప్పుడు సీజన్ చేంజ్, రకరకాల వ్యాధులు వస్తాయి. ఆ వ్యాధుల నుండి, ఆ వ్యాధుల బారి నుండి కాపాడమని గ్రామ దేవతలకు మనం శాఖ మొక్కి బోనమెత్తి చల్లగా చూడమని చెప్పి ఆమె దీవెనలు ఇవ్వమని చెప్పి కోరుకుంటూ ఉంటే.